Turkayamjal municipality కౌన్సిలర్లందరూ వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. పేరు పేరున కోరుచున్నాము. కౌన్సిలర్ల కౌన్సిలర్లందరూ పైకి రావాల్సిందిగా, వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము.
వాళ్ళందరికీ ఇవ్వబోతున్నాం. రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఒక్క మూడున్నర వేల రూపాయలు మన నియో మూడున్నర వేల ఇల్లు ఈ నియోజకవర్గంలో ఇవ్వబోతున్నాం. కలిసిన పది సంవత్సరాలు చూసినాం, ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు ఒక పేదవానికి ఇయ్యలే. ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పెన్షన్లు కొత్త ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఇవ్వలేదు. లేకపోతే ఏమన్నా ఇచ్చిండ్రా అంటే పేదోడు నెత్తి. ఇప్పటికే ఎనిమిది నెలల్లో ఇప్పటికి నాలుగైదు పథకాలు, ఉచిత బస్సు కావచ్చు, పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కావచ్చు, రెండు వందల యూనిట్ల కరెంటు కావచ్చు, లేకపోతే ఈ రోజు చెప్పినటువంటి ఆరు పథకాల్లో ఇప్పటికి దాదాపుగా నాలుగు పథకాలు పూర్తిగా అమలు చేసే కార్యక్రమంలో మేమున్నాం. రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినామంటే పది సంవత్సరాల్లో ఏ ఒక్క రైతుకు లక్ష రూపాయలు మాఫీ చేసేందుకు కూడా మనసు ఒప్పలేదు ఆ ప్రభుత్వానికి. కానీ ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మన నెత్తి మీద పెట్టిండ్రు. ఏడు లక్షల కోట్ల రూపాయల మిత్తి కట్టడానికి ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇవ్వడానికి పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అయితే ఆరున్నర లక్షల కోట్ల రూపాయలు వడ్డీలు కట్టడానికే సరిపోతున్నాయి అనేటువంటి మాట మీరు ముఖ్యమంత్రి గారు ఏ రోజుకు ఆ రోజు చెప్తున్నాడు. అందుకే అప్పులు మన నెత్తి మీద పెట్టినా ఈరోజు రైతాంగం, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగం మనకు గుండెల్లో ఉండాలి. రైతు ఎంత పేదవాడుంటే అంత పైకి తేవడానికి ప్రయత్నం చేయాలి అనేటువంటి ఆలోచనతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది అనేటువంటి మాట మీకు మనవి చేస్తున్నా. కేవలం మాటలు చెప్పడం కాదు, ఎన్నో మాటలు చెప్పిండ్రు, అరి అరిచేతిలో వైకుంఠం చూపించిండ్రు, కానీ పేద ప్రజలకు ఇవ్వలేదు. మేము రేపు రెండో తారీఖు నుంచి ఎంతమందికి రేషన్ కార్డు లేవో, ఎంతమందికి పింఛన్లు రాలేదో అర్హులైనటువంటి వాళ్లకు ఒక కుటుంబంలో భార్యాభర్తలే కాదు, పెళ్ళైన ప్రతి ఒక్కరికి, ఒకవేళ భర్త లేకుంటే కూడా వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇవ్వమని ఆదేశాలు ఇచ్చింది ప్రభుత్వం. ఆ ఆదేశాల ప్రకారంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, ఒకవేళ ఒక రేషన్ కార్డు ఇచ్చినప్పుడు ఫ్యామిలీ ఫోటో తీసుకుంటున్నప్పుడు ఆ అమ్మాయి పెళ్ళైతే ఆ అమ్మాయి ఇంకొక వాళ్ళ ఇంటికి పోతే, అత్తగారింటికి పోతే అక్కడ ప్లస్ చేసి ఇక్కడ మైనస్ చేసే కార్యక్రమాన్ని కూడా స్మార్ట్ కార్డులను తయారు చేస్తుంది ప్రభుత్వం అనేటువంటి మాట మీకు మనవి చేస్తున్నా. ఆ స్మార్ట్ కార్డుల ద్వారా.
Preview, preview, preview.